ముద్రగడ పద్మనాభం చేరిక దాదాపు ఖరారైపోయింది. ఈ నెల పన్నెండవ తేదీన ఆయన వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ముద్రగడ పద్మనాభం చివరిసారిగా రాజకీయాల్లో పోటీ చేసిన ఎన్నికలు అంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన పిఠాపురం నుంచి పోటీ చేశారు. అప్పట్లో దాదాపు ఆయన కాంగ్రెస్ తరపున పోటీ చేసి నలభై ఐదు వేల ఓట్లకు దాకా తెచ్చుకున్నారు. ఒక గట్టి పోటీని ఇచ్చారు. ఆ తర్వాత ఆయన ఏ పార్టీలో చేరలేదు, పూర్తిగా కాపు ఉద్యమానికి అంకితమైపోయారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా సాగిన టీడీపీ ప్రభుత్వంలో కాపులను బీసీలోకి చేర్చాలి అంటూ ముద్రగడ ఉద్యమం చేశారు. అప్పుడు ఆ ఉద్యమం చాలా సెన్సేషన్ అయింది. తర్వాత ఆ కాపు ఉద్యమానికి కూడా స్వస్తి పలికారు. ఆయన వైసీపీకి సానుకూలంగా ఉన్నారు అనే వార్తలు కూడా గతంలో వినిపించినాయి. ఇటువంటి నేపథ్యంలో గత కొద్ది రోజుల క్రితం ఆయన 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 కుమారుడు ఇద్దరు కలిసి Janasena లో చేరబోతున్నారని ప్రచారం జరిగింది. Pawan కళ్యాణ్ ఆయన ఇంటికి వస్తారు, ఆయన సమక్షంలో చేరతారు అనుకున్నారు. కానీ తూర్పుగోదావరి జిల్లాలో పర్యటన జరిగినా సరే ముద్రగడ ఇంటి వైపు కానీ ఆయన ఊరు వైపు కానీ చూడలేదు Pawan కళ్యాణ్. ఈ నేపథ్యంలో ఆయన బాగా హర్ట్ అయ్యారు. వస్తే దండం పెడతా, లోపలికి పిలుస్తా, లేదంటే రెండు ఆయన రాకపోతే రెండు దండాలు పడతానంటూ ఆయన ఒక కామెంట్ కూడా చేశారు. మీరు వద్దు, మీ పార్టీ వద్దు అని రెండు దండాలు పెడతామని చెప్పారు. అన్నట్టుగానే ఆయన ఇంటికి వెళ్ళలేదు. అలాగే ఆయన కూడా ఇక Janasena లో చేరేది లేదు, ఇరవై నాలుగు సీట్లు తీసుకున్న మీకు మా అవసరం ఉండదు, ఆ ఇరవై నాలుగు సీట్ల కోసం నేను మీ పార్టీలో చేరాల్సిన అవసరం కూడా లేదు అంటూ ఆయన ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన వైసీపీలో చేరబోతున్నారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే మిథున్ రెడ్డితో కూడా టచ్లో ఉన్నారు. ఆయన ఈయన్ని ఫోన్లోనే ఆహ్వానించారు. రేపు పన్నెండవ తేదీన సీఎంఓలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయన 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 కుమారుడు ఇద్దరు కూడా పార్టీలో చేరబోతున్నారని, అయితే పిఠాపురం నుంచి ఆయన కుమారుడిని బరిలోకి దింపి ఈయన వెనకుండి ప్రయత్నం చేస్తారు, సహకరిస్తారు అనేది త్వరలో ఈయనకి నెక్స్ట్ రాజ్యసభకు పంపమని కోరతారు అనేది కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి చూద్దాం పన్నెండవ తేదీ వరకు ఏం జరుగుతుంది అనేది.